తిరుపతి జిల్లా మల్లాం లో వివేకానంద చారిటబుల్ సొసైటీ 12వ వార్షికోత్సవ సందర్భంగా 12 మంది విద్యార్థులకు విద్యా అవసరాల నిమిత్తం ఒక్కొక్కరికి 5,000 రూపాయల నగదు, 200 మంది పేదవారికి చీరల పంపిణీ చేశారు.
సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Vakadu circle inspector Harikrishna, Duvvuru Seshareddy, TMR school correspondent T Manohar Reddy విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిట్టమూరు ఎస్ఐ గోపి, శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ చైర్మన్ చిల్లకూరు సాయిరెడ్డి, దాతలు కాపులు శ్రీనివాసులు, పురుషోత్తం, దర్శి విక్రమ్, మురుగేష్, వివేకానంద సొసైటీ అధ్యక్షులు రహమతుల్లా, ఆశా సీనయ్య, వినోద్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, నాగరాజు పాల్గొన్నారు.
కావాలి నిరుపేదలపై నీ జాలి అనంతం, దేశం కోసం అర్పించు.
ఇస్తారు, ఎందుకు దోచుకుంటారు? అందరికి ఇస్తారు, అందరికి ఇస్తారు, ఎందుకు దోచుకుంటున్నారు? ఎందుకు దోచుకుంటున్నారు? అందరికి ఇస్తారు.
అందరికి వస్తాయి, ఉండండి ఉండండి.
ఇదే విధంగా రకరకాల వాళ్ళకి ఏ విధంగా అయితే ఆ సొసైటీని కొంతమంది వద్ద వారికి వారు స్వచ్ఛందంగా డొనేషన్లు కలెక్ట్ చేసుకొని ఆ డొనేషన్లతో ఈ సొసైటీని ఇంత అభివృద్ధి పరిచిన వివేకానంద చారిటబుల్ సొసైటీ వారి సభ్యులందరికీ కూడా, చైర్మన్ తో పాటు వారి సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది చాలా మహత్తరమైన కార్యక్రమం. ఇది ఇంకా కాలక్రమేణా దినదినాభివృద్ధి చెందాలని, ఆ సభ్యులందరికీ మళ్ళా కలియుగ ప్రత్యక్ష దైవమైన సుబ్రహ్మణ్య స్వామి వారి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, ఈ సొసైటీని ఇదే విధంగా చాలా ఉన్నత స్థాయికి పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.